అర్ధ శతాబ్ద సాహితీ కృషీవలుడు కూరెళ్ల, తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి కూనూరు లక్ష్మణ్. నేడు నల్గొండలోని పట్టణ కేంద్రంలో వివిధ సాహిత్య, సామాజిక, సాంస్కృతిక సేవా సంస్థల ఆధ్వర్యంలో ఇటీవల పద్మశ్రీ అవార్డును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుండి స్వీకరించిన డాక్టర్ కూరెళ్ల విఠలాచార్యను స్వర్ణ కంకణంతో ఘనంగా సన్మానించారు. సన్మాన కార్యక్రమానికి ముందు ఎన్జీ కళాశాల నుండి సభా ప్రాంగణం వరకు ప్రత్యేక వాహనంలో మంగళ వాయిద్యాలతో సన్మాన గ్రహీతను ఊరేగింపుగా తీసుకువచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కూనూరు లక్ష్మణ్ మాట్లాడుతూ, రామన్నపేటలో కూరెళ్ల తన గురువని, శిష్యుడిలాగానే ఈ కార్యక్రమానికి వచ్చానని తెలిపారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే తన గురువు గ్రంథాలయం గురించి ఆలోచించి శ్రీ శంభులింగేశ్వర స్వామి అని పేరు పెట్టి స్థాపించాడని, అలాగే పంతొమ్మిది వందల అరవై దశకంలోనే అక్షరాస్యత ఉద్యమాన్ని వడాయిగూడెం అనే చిన్న పల్లెటూరు నుండి ప్రారంభించారని, అర్ధశతాబ్దంగా సాహిత్య సామాజిక కృషి కొనసాగిందని, ఆ ఫలితమే పుస్తకాలతో ఆచార్య కూరెళ్ల గ్రంథాలయాన్ని స్థాపించారని, సమాజానికి ఆదర్శనీయం అయినందున పద్మశ్రీ అవార్డు స్వీకరించగలిగారని అన్నారు. ఈ కార్యక్రమానికి గౌరవాతిథిగా విచ్చేసిన తెలంగాణ సాహిత్య అకాడమీ పూర్వ అధ్యక్షులు జూలూరి గౌరీశంకర్ మాట్లాడుతూ, పూర్వకాలంలో గ్రంథాలయాలు స్థాపించడం రాజులు, ధనవంతులకు మాత్రమే సాధ్యం అయ్యేదని, కానీ ఇవాళ ఒక సాధారణ వ్యక్తి ఇంత పెద్ద గ్రంథాలయాన్ని స్థాపించడం మన ప్రాంతానికే గర్వకారణమని, కూరెళ్ల తన సంకల్ప బలంతో సాధించగలిగారని, అందుకే ఇంత పెద్ద పౌర సన్మానం జరుగుతుందని, మనమందరం వారి బాటలో నడవాలని సూచించారు. డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య సభాధ్యక్షులుగా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో assistant professor doctor S Raghu, Dasarathi పురస్కార గ్రహీత వేణు సంకోజు, నిర్వహణ కమిటీ అధ్యక్షులు దాసోజు శ్రీనివాస్, కన్వీనర్ పెందోట సోము, ప్రధాన కార్యదర్శి కన్నేకంటి సత్యనారాయణాచారి, సృజనా సాహితీ అధ్యక్ష కార్యదర్శులు పెరుమాళ ఆనంద్, డాక్టర్ సాగర్ల సత్తయ్య, ప్రజాభారతి నిర్వాహకులు ఎస్ఎన్ చారి, దేవినేని అరవిందనాయుడు, ఉప్పలయ్య, పున్నా అంజయ్య, కటకం వెంకటాచారి, గొట్టిముక్కల చంద్రశేఖర్, కాసోజు విశ్వనాథం, రాచకొండగిరి, బండారు శంకర్, మోత్కూరు శ్రీనివాస్, సిలివేరు లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.